Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి ఆవకాయతో పప్పు అండి. అదే దీన్నే మాగాయ పప్పు అని కూడా అంటారు కదా. దీనికి కావాల్సిన పదార్థాలు అండి కందిపప్పు. కందిపప్పు అండి వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం పసుపు, నూనె వేసి మెత్తగా ఉడికించుకోవాలి. నేను ఈ పప్పును కుక్కర్లో పెడుతున్నానండి. మనం ఎక్కువగా ముద్దపప్పు, ఆవకాయ ఈ రెండు కాంబినేషన్తో తింటుంటాం కదండి. అలా కాకుండా పప్పు ఆవకాయ కలిపి చేసి చూడండి, చాలా బాగుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, అందరికీ నచ్చుతుందండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పప్పు అండి ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత దీంట్లోనే మనం ఆవకాయ వేసుకోవాలండి. దీన్ని మామిడికాయ పచ్చడి అని కూడా అంటారు, ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారండి. ముక్కలతో సహా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరు పప్పు తీసుకున్న క్వాంటిటీ బట్టి ఈ పచ్చడి తీసుకోవాలండి. ఈ విధంగా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోవాలంటే తక్కువగా పడుతుంది, కారం కూడా ఎక్కువగా పట్టదండి. ఇప్పుడు దీంట్లోకి మనం తాలింపు పెట్టుకోవాలి. నెయ్యి కొంచెం నూనె వేసుకోవాలండి, బాగుంటుంది. హీట్ అయిన తర్వాత అండి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి వేసానండి. మీ ఇష్టం కావాలనుకుంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం మెంతులు వేసుకోవాలి, బాగుంటుంది. జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఆనియన్స్ అండి. వెల్లుల్లి అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవన్నీ ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఇష్టం అండి, వేస్తే బాగుంటుంది. దీంట్లోనే కొంచెం ఇంగువ వేసాను, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఉడికించి పెట్టుకున్న పప్పు వేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత అండి ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి, ఒక త్రీ మినిట్స్ సరిపోతుందండి. కొంచెం వాటర్ యాడ్ చేశాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకునండి, మూత పెట్టేసి ఉంచాలి.
చివర్లో అండి కొత్తిమీర వేసుకోవాలి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.